మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. పురాతన ఆలయాలకు పుట్టినిల్లుగా ఈ గ్రామం ఉంది. కాకతీయుల కాలంలో ఎన్నో ఆలయాలను ఇక్కడ నిర్మించడం జరిగింది. పదవ శతాబ్దంలో నిర్మించినటువంటి పురాతనమైనటువంటి ఒక మల్లికార్జున దేవస్థానం ఇక్కడ ఉంది. ఆ ఆలయం యొక్క చరిత్ర సుమన్ టీవీ ప్రత్యేక కథనంలో చూద్దాం. పురాతన ఆలయాలకు పుట్టినిల్లైనటువంటి పుట్లపల్లి గ్రామంలో మనం ప్రస్తుతం ఉన్నాము. ఈ పుట్లపల్లి గ్రామం అనేది సిద్దిపేట జిల్లాలోని హుస్నాబాద్ మండల కేంద్రానికి సమీపంలో ఉంటుంది. అంటే ఇక్కడ ఒక మల్లికార్జున స్వామి దేవస్థానం దాదాపుగా ఒక పదవ శతాబ్దం నాటి ఆ పురాతన దేవాలయం అయితే ఇక్కడ ఉంది. అది మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. ఎన్నో ఆనవాళ్ళు అంటే కాకతీయుల సామ్రాజ్యంలో ఎన్నో ఆనవాళ్ళు కూడా ఈ గ్రామంలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. అవే ఆనవాళ్లను మీకైతే సుమన్ టీవీ ఆ ప్రత్యేక కథనంలో చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. రండి, ఇప్పుడు మనం ఇక్కడ ఈ ఆలయ ప్రాంగణానికి అయితే మనం ఆ చేరుకోవడం అయితే జరిగింది. ఎన్నో శిలాశాసనాలు ఇక్కడ ఇప్పటికీ కూడా సజీవ సాక్ష్యంగా అయినా కాకతీయుల కాలం నాటి సామ్రాజ్యానికి సజీవ సాక్ష్యంగా కూడా అవి ఉన్నాయని కూడా మనము ఆ చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే అప్పటి కాలం నాటి కాకతీయులు ఆ ఏలినటువంటి శిలాశాసనాలు కానీ అప్పుడు ఏర్పాటు చేసినటువంటి ఎన్నో శిలాశాసనాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్టయితే దీన్ని మనం ఇక్కడ సూర్యచంద్రులు ఆ ఇక్కడ లింగానికి సంబంధించినటువంటి అప్పటి చెక్కడం జరిగింది వీటి మీద. అంటే అప్పుడు ఆ సూర్యచంద్రులకు సంబంధించినటువంటివి ఇటు ఇది అప్పుడు ఆ కాకతీయుల కాలం ఉన్నటువంటిది ఇది ఈ యొక్క ఆ శిలాశాసనం ఇది. ఇంకా ఇటు ముంగటికి వెళ్ళిన కొద్దీ ఇంకా మనకి ఇంకెన్నో ఆ అవి అప్పటి పురాతన రాతి అవి కూడా కనబడుతున్నాయి. ఇక్కడ చూడొచ్చు మనం, ఇక్కడ గణపతి దేవుడు, ఇంకా ఇటు సంబంధించి ఇంకా వేరే వేరే ఆ దేవుళ్ళకు సంబంధించినవి కూడా అప్పుడు వాళ్ళు కాకతీయులు ఏలిన కాలంలో ఏలినటువంటి శిలాశాసనాలు కూడా ఇక్కడ ఎన్నో ఉన్నాయి. ఇవి విగ్రహాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు మనం చూడొచ్చు ఇక్కడ ఇది మల్లికార్జున స్వామి ఆ దేవస్థానం. ఇది ఇది ఇప్పుడు అప్పుడు పదో శతాబ్దంలో కూడా ఈ దేవాలయం అనేది ఏర్పడిందని కూడా ఇక్కడ ఉన్నటువంటి శాసనాలు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ఇంకా మన దేవాలయంలో ఇంకెన్నో కూడా చూసుకోవచ్చు. అక్కడ ఇంకా ఈ దేవాలయ ఆలయ ప్రాంగణంలో కూడా ఎన్నో శిలాశాసనాలు ఉన్నాయి. అంటే ఈ ఆలయం ఏర్ప ఎట్లా ఏర్పడింది, అప్పుడు ఈ ఆలయాన్ని ఎందుకు నిర్మించారనేది కూడా ఇక్కడ చాలా వరకు వాళ్ళు మొత్తం పూర్తి స్థాయిలో కూడా దీన్ని ఇక్కడ శిలాశాసనాలను ఆ ఏర్పాటు అంటే వచ్చే తరాలకు కూడా ఇవి తెలియాలనే రూపకంగా కూడా అప్పుడు కాకతీయుల కాలంలో ఆ నిర్మించడం అయితే జరిగింది. ఇక్కడ చూడొచ్చు ఇది అంటే ఇప్పుడు ఇక్కడ దీన్ని ఇందులో గండ దీపము మరియు దీనికి కూడా శాసనం ఇది అప్పుడు ఏర్పాటు చేసినటువంటి శాసనాల్లో భాగంగా కూడా ఇది ఉండండి. ఇప్పుడు కొద్దిగా కనబడలేదు. దీనికి కూడా సూర్యచంద్రులు కానీ ఇటు ఆ శివునికి సంబంధించినటువంటి లింగాలను కూడా ఆ చెక్కి చూపించడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఇవి కర్ణాటక శాసనం అని కూడా ఇంతవరకు మనకు ఇక్కడ ఉన్నటువంటి అర్చకులు చెప్పడం అయితే జరిగింది. ఇంకా చూడొచ్చు ఇక్కడ ఇంకా ప్రత్యేకంగా ఏంటంటే అప్పుడు ఆ బొడ్రాయిగా మరియు వల్లుబండగా పిలుచుకునేటటువంటి వెనకటి కాలం నాటి ఇవి కూడా ఇంకా ఇక్కడ ఉన్నాయి. మనం చూద్దాం ఇటు ముంగటికి వెళ్ళి ఇక్కడ చూడొచ్చు. ఇది ఇప్పుడు ఇది ఇక్కడ మనకు కనబడేది మాత్రం ఇది ఇంకా శిథిలావస్థకు చేరుకుంది. ఇక్కడ దీన్ని వల్లుబండగా కూడా ఇక్కడ ఇప్పటికీ కూడా గ్రామస్తులు దీన్ని పిలుచుకుంటూ కూడా దీనికి ఇప్పటికి కూడా నిత్య పూజలు ఆ, చేయడం జరుగుతుంది. అది అప్పుడు ఆ, వేరే స్థలంలో ఉండేది, దాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఇటు పక్కకు కూడా పెట్టడం జరిగింది. అప్పుడు కా- కాకతీయ కాలం నాటికి ఇప్పుడు చె- అప్పటికి సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి బొమ్మలు కూడా ఇప్పుడు ఆలయం నిర్మించినప్పుడు ఇక్కడ ఆ ఈ భూమి తవ్వకాల్లో ఈ విగ్రహాలన్నీ కూడా బయటికి వచ్చాయని కూడా మనము ఆ చెప్పుకోవచ్చు. ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా పూర్తి వివరాలు, ఈ ఆలయం యొక్క చరిత్ర ఏంటి, ఈ ఆలయం ఎప్పుడు ఏర్పడింది, ఇప్పటికీ కూడా ఇది ఆలయం ఇంకా కూడా నిత్యం పూజలు అందుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఆ ప్రతి ఒక్క నాయకుడు కూడా ది- ఇక్కడికి వచ్చి ఆ దర్శనం చేసుకుంటాడు. కానీ ఈ ఆలయం మాత్రం ఇంకా అభివృద్ధి చెందడం లేదు. దీనిపై కూడా మనం అడిగి తెలుసుకుందాం. మనం ఆలయం లోపలికి వెళ్ళి కూడా ఇంకా ఎన్నో ఆ, చరిత్రను చూపించేటటువంటి ఆనవాళ్ళు కూడా ఇంకా లోపల ఉన్నాయి. ఆలయానికి సంబంధించినటువంటి మనం ఆలయంలోకి ప్రవేశించి కూడా ఇంకా పూర్తి స్థాయిలో కూడా మనం తెలుసుకుందాము. ఇక్కడ ఆ ఆలయంలోకి అయితే మనం ప్రవేశించాము. ఆ, ఇది అప్పుడు పురాతన ఆ కాలంలో నిర్మించినటువంటి దేవాలయం కూడా వాళ్ళు చెప్తున్నారు. ఎన్నో ఆనవాళ్ళు కూడా మనము ఆ చూసుకోవచ్చు. అప్పటి ఆనవాళ్ళను కూడా ఇంకా కూడా వీళ్ళు ఇంకా పదిలంగా కూడా ఇక్కడ గ్రామస్తులు అయితే ఆ, కాపాడుతున్నారు. ఇక్కడ అమ్మవారి పాదాలు కూడా ఇక్కడ ఉన్నాయి. అప్పటి కాలంలోనే ఇవి ఆ వచ్చాయని కూడా వీరు ఇక్కడ అర్చకులు మనకు ఆ చెప్పిన పరిస్థితి. పదవ శతాబ్దం నుండి ఇక్కడ ఈ ఇవి ఈ ఆ పాదాలు కూడా ఇక్కడ ఉన్నాయి అని చెప్పి కూడా అంటున్నారు. అంటే ఇక్కడ ఆలయాన్ని అభివృద్ధి చేసేందుకు కూడా ఒక ఆ, ఆలయ కమిటీ అనేది ఒక గ్రామంలో ఆలయ కమిటీని వాళ్ళు ఏర్పాటు చేసుకొని కూడా ఆలయాన్ని అభివృద్ధి చేసుకునేందుకు ప్రత్యేకంగా ఒక కమిటీని ఏర్పాటు చేసుకుని వారు ఇక్కడ ఆలయ అభివృద్ధికి కూడా గ్రామస్తులు కూడా త- వారి వంతు సహాయాన్ని కూడా వాళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు అంటే సంపాదించిన దాంట్లో కొద్దిగా ఆలయానికి ఇచ్చి ఆలయ అభివృద్ధి చేస్తే మా గ్రామం కూడా అభివృద్ధి చెందుతుంది అనే ఉద్దేశంతో కొద్ది కూడా ఒక ఆ, వీళ్ళు ఆ సమావేశాన్ని ఇక్కడ ప్రతి నెల కూడా ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటైతే ఆ, చేసుకోవడం అయితే జరిగింది. భక్తులు కూడా ఇంకా ఇక్కడికి రావడం జరుగుతుంది. చూడొచ్చు, ఇప్పుడు మనం live లో కూడా చూసుకోవచ్చు. ఇక్కడ గుమ్మడికాయను ఇక్కడ మల్లికార్జున స్వామికి సమర్పించుకునేందుకు కూడా ఇక్కడ భక్తులు ఆ, వస్తూ ఉంటారు. ఇక్కడ చూడొచ్చు మనము ఆ వల్లుబండ, మనం ఇప్పుడు బయట చెప్పుకున్నట్టుగా కూడా ఇక్కడ లోపల కూడా ఒక వల్లుబండ ఉంది. ఆ పురాతన కాలానికి సంబంధించినటువంటి వల్లుబండ ఇది కూడా అప్పుడు ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇది కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే ఇక్కడ ఒక, ఆ, దోషాలను తొలగించేటటువంటి స్వయంభూ నాగదేవత విగ్రహం కూడా ఆ ఇక్కడ ఉంది. అది ఎప్పుడు పురాతన కాలం నుండి కూడా ఇక్కడ ఇది పూజలు అందుకుంటుంది. ఇక్కడ ఈ నాగదేవతకు పూజలు ఆ చేస్తే ఆ దోషాలు తొలగిపోతాయనే నమ్మకం కొద్ది కూడా చాలా మంది ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఆ పుట్ట కూడా ఆ ఉంది. ఇక్కడ ఒక నాగు పాము కూడా ఆ తిరుగుతుంది అని కూడా మనకు వాళ్ళు గుడి నిర్వాహకులు అయితే చెప్తారు కాలభైరవుని విగ్రహం అప్పటికి సంబంధించినటువంటి ఆ కాలభైరవుని విగ్రహం కూడా ఇక్కడ ఉంది. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటి అనేది కూడా మనము ఆలయ అర్చకుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం గర్భగుడిలోకి వెళ్ళి కూడా మనము చూద్దాం. అంటే ఈ ఆలయంలోకి వెళ్ళాలంటే ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఖచ్చితంగా కూడా దేవుడి ముందు తల వంచి మాత్రం ఖచ్చితంగా వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ అప్పుడు ఏర్పాటు చేసినటువంటి ఈ ద్వారాలు ఇవి రాతితో ఏర్పాటు చేసినటువంటి ద్వారాలను కూడా మనము చూడొచ్చు. ఇంకా లోపలికి వెళ్తుంటే కూడా ఇక్కడ ఆ ఈ ఇటు ఆ మహాశివుని ప్రతిమ కూడా ఆ ఇక్కడ ఉంది. శివుడు ప్రశాంతంగా కూర్చున్నటువంటి విగ్రహం కానీ ఇటు అమ్మవారు కూర్చున్నటువంటి పార్వతీదేవి కూర్చున్నటువంటి విగ్రహం కూడా ఉంది. అంటే ఇక్కడ చాలా మంది కోరిన కోరికలు తీర్చే మల్లికార్జున స్వామికి కూడా చాలా మంది ఆ గుమ్మడికాయలను కూడా ఆ సమర్పించుకుంటూ ఉంటారు. ఇక్కడ ఒక జాతర కూడా ప్రతి సంక్రాంతికి కూడా జరుగుతుంది. చూడొచ్చు మనం. అక్కడ మల్లికార్జున స్వయంభూగా వెలిసినటువంటి మల్లికార్జున స్వామిని కూడా మీకు మేము ఆ చూపిస్తున్నాము. అక్కడ ప్రత్యేకంగా స్వయంభూగా దాదాపు పదవ శతాబ్దంలో అప్పుడు వెలిసినటువంటి మల్లికార్జున స్వామి ఇప్పటికి కూడా ఇంకా నిత్యం పూజలు అందుకుంటున్నాడు. లోపల మొత్తం రాతితో అప్పుడు కాకతీయుల కాలంలో నిర్మించినటువంటి రాతి కట్టడం ఇది. మనము ఆ, పూర్తిగా కూడా ఇది రాతితో నిర్మించింది. ఇప్పుడు ఇప్పుడు ఆ ఆలయం అభివృద్ధి కోసం కూడా పూర్తి దీనికి ఆ సైడ్ లో టైల్స్ వేయడం అయితే జరిగింది. మీద మనం చూసుకున్నట్టయితే కూడా అద్భుతమైనటువంటి కట్టడం. కాకతీయుల కాలం నాటి కాకతీయుల కట్టడాలకు కూడా ఇది ఒక నిదర్శనంగా కూడా ఆ ఉంటుంది. మనతో పాటు ఈ ఆలయంలో పూజలు నిర్వహించినటువంటి అర్చకులు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం ఈ ఆలయం యొక్క చరిత్ర అనేది. అంటే చెప్పండి, ఈ యొక్క మల్లికార్జున స్వామి యొక్క చరిత్ర ఏంటి?
ఈ యొక్క పొట్లపల్లి గ్రామంలో పూర్వకాలంలో నూట ఒక ఆలయాలు ఉండేది. అందులో మొదటి క్షేత్రముగా స్వయంభూగా పొలం దున్నితే నాగలు దాకి ఆదే స్థానంలో వెలిసినటువంటి స్వయంభూగా రావుల వారి పొలంలో వెలిసింది కాబట్టి ఆ యొక్క పొలంలో పార్వతీ భ్రమరాంబా సమేత రావుల మల్లికార్జునుడుగా పూజలు అందుకోవడం జరుగుతుంది. ఈ యొక్క క్షేత్రంలో పన్నెండు జ్యోతిర్లింగాలు మరియు శక్తిపీఠాల దర్శనం చేసుకోవడం జరుగుతుంది. పూర్ణ కోరికలు చేసేటువంటి క్షేత్ర సన్నిధానము, శైవక్షేత్రము, అమ్మ శక్తిపీఠము కాబట్టి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి వారి వారి కోరికలను నెరవేర్చుకోవడం జరుగుతుంది. చుట్టూ మన కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, సిద్దిపేట, హైదరాబాద్, చుట్టుపక్కల కర్ణాటక, ఆంధ్ర, ఇత telangana కానివ్వండి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ పూజలు వారు అనుకున్న కోరికలు నెరవేర్చుకోవడం జరుగుతుంది. స్వామివారు అమ్మవారి వెనుక పుట్ట కూడా ఉండడం జరిగింది. స్వయంభూగా ఒకటే పానమట్టానికి ఎక్కలేని విధంగా స్వామి అమ్మవారు పార్వతీ పరమేశ్వరుడుగా, శివపార్వతుడుగా, అర్ధనారీశ్వరుడుగా మనకి ఇక్కడ దర్శనమిస్తా అంటాడు. మన భారతదేశంలో ఉన్నటువంటి జ్యోతిర్లింగాలు మరియు శక్తిపీఠాల దర్శనం పొట్లపల్లి గ్రామంలో మొదటి శివక్షేత్రంలో పురాతనంలో పొలం దున్నుతుంటే మరియు ఇక్కడ అనుకున్న కోరికలు నెరవేరడం జరుగుతుంది. ఇక్కడ బండారు కూడా స్వామివారి దగ్గర వెళ్ళవడం జరిగింది. ఇక్కడ ఏదన్నా తప్పులైనా కూడా వెంటనే ఇట్లా అగ్గి లేపుతాడు మొత్తం. ఈ విధంగా ఇక్కడ పూజలు నిర్వహించడం జరుగుతుంది. స్వామికి ఎదురుగా కూడా అక్కడ శాసనాలు అది మరియు అఖండ దీపము, పాదాలు, విఘ్నేశ్వరుడు, వీరభద్రస్వామి, ఆ శక్తిపీఠాల్లో ఉన్నటువంటి అమ్మవారు ఒకటే అర్ధభాగంలో. ఈ విధంగా మనకు భారతదేశం మొత్తంలో ఎక్కడ తిరిగొచ్చినా కూడా కానరాని అటువంటి అరుదైన క్షేత్రం కాబట్టి ఇక్కడ ప్రత్యేక పూజలు భోగి నుంచి మొదలుకొని సంక్రాంతి, శివరాత్రి, ఉగాది అని ఇట్లా నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. నిత్య శివ పూజలు మరియు వారి వారి కోరికలను తీర్చుకుంటూ నాయకులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, ఫస్ట్ దర్శనం చేసుకోవడం ఈ యొక్క ఆనవాయితీ. ఇక్కడ పుట్లపల్లి గ్రామంలో ఏ పని మొదలుపెట్టినా, నిత్య కార్యకలాపాలు మొదలుపెట్టినా కూడా ఈ యొక్క క్షేత్రం నుంచి దర్శనం చేసుకుంటూ వారి కార్యకలాపాలు, పనులు, శుభకార్యాలు నెరవేర్చుకోవడం జరుగుతుంది. అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మరియు ఇదే కాకుండా స్వామిలో అర్ధభాగంలో అమ్మ ఎక్కడ కనబడదు మనకు. మన ప్రపంచ దేశం కానీ ప్రపంచ దేశాల్లో ఎక్కడ తిరిగొచ్చినా కూడా కానరాని అరుదైన ఒకే ఒకటే పానమట్టానికి స్వామి అమ్మవారు రాయితో వెలవడం జరిగింది. మరియు మనకు ముందున్నటువంటి ఆలయం ముందున్నటువంటి స్వామి వల్లుబండ అదే బొడ్రాయి. మరియు స్వామి వెనుక కాలభైరవుడు, నాగమ్మ, వల్లుబండ, స్వామి ముందు పాదాలు ఇవి భూగర్భం నుంచి వెళ్ళడం జరిగింది. నూటో కాలం మొదటి క్షేత్రంగా
అంటే ఎన్నేళ్ళ చరిత్ర ఉంది ఈ ఆలయానికి? అంటే ఇక్కడ ఎక్కడెక్కడి నుంచి పూజలు చే- వచ్చి భక్తులు వస్తుంటారు ఇక్కడికి?
పదవ శతాబ్ద కాలం నాటిది. ప్రస్తుతం పన్నెండు పదమూడు వందల సంవత్సరాల క్రితంలో మేము వంశపార్యపరంగా ఈ యొక్క పూజ వీరశైవ ఆగమ సంప్రదాయం ప్రకారము ఇక్కడ పూజలు నిర్వహిస్తాం. లింగాయత పద్ధతిలో, జంగమయ పద్ధతిలో నిర్వహించడం మా నాన్నమ్మ కాంచెల్లి, తండ్రి తాతల కాంచెల్లి, ముత్తాతలు, మనమలు, మనవర ఈ విధంగా పూజలు నిర్వహించడం జరుగుతుంది.
అంటే ఈ ఆలయం మొత్తం కూడా ఆ రాతితో నిర్మించబడిందేనా?
ఈ ఆలయము పూర్వకాలంలో ఆ ఆ యొక్క కాలంలో కొన్ని వేల సంవత్సరముల క్రితంలో ఈ యొక్క బొడ్ల వీరమల్లయ్య వారి కుటుంబము ఈ యొక్క నలుగురు అన్నదమ్ములు ఒక ఆడబిడ్డ కలిసి ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఊరు యొక్క గ్రామస్తుల సహకారంతో కూడా ఈ యొక్క ఆలయము అభివృద్ధి దినదిన అభివృద్ధి చెందడం జరుగుతుంది.
ఇక్కడ ఆలయ అభివృద్ధి కూడా చాలా మంది గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళు అంటే ఆ, చిన్నవారి నుంచి కూడా పెద్దవారి దాకా కూడా అందరూ ఏకమై ఆ, ఆలయ అభివృద్ధికి వీళ్ళు ఒక కమిటీ వేసుకుని కూడా ఆ అభివృద్ధి కార్యక్రమానికి ముందడుగులు వేస్తున్నారు. ఈ ఆలయం యొక్క చరిత్ర గురించి కూడా ఇక్కడ పెద్దలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అంటే ఈ ఆలయం యొక్క చరిత్ర ఏం చెప్తారు మీరు?
మేము మా పెద్దల నుంచి అప్పుడు ఈ మంగ మల్లన్న స్వయంభూ రాజేశ్వరగా వెలిసిండు.
ఉమ్,
అప్పుడు అప్పటి నుంచి ఇప్పటి నుంచి ఇది వరకు దాకా మంచిగా బ్రహ్మాండంగా బండ్లు, బోనాలు, అన్ని పట్నాలు, ఇవన్నీ అగ్నిగుండాలు ఇవన్నీ నడుస్తున్నాయి.
ఉమ్.
ఇప్పుడు ఇప్పటి మరి మల్లికార్జున స్వామి ఆలయానికి కొంచెం కొద్దిగా అభివృద్ధి రావటానికి కొంత సహకరించాలని ప్రజలను వేడుకుంటున్నాను.
గ్రామంలో మిగతా వారు కూడా ఉన్నారు. అంటే ఈ ఆలయ చరిత్ర గురించి ఏం చెప్తారు? ఆలయం యొక్క ఆ, పూర్తి వివరాలు ఏంటి అసలు?
పుట్లపల్లి గ్రామం అంటేనే ఆలయాలకు నిలయంగా ఉన్నటువంటి చరిత్ర ఈ గ్రామానికి ఉన్నది. గతంలో క్రీస్తు పూర్వం పదవ దశాబ్దంలో ఇక్కడ ఉన్నటువంటి మల్లికార్జున స్వామి వారిని అప్పటి రాజులు పెట్టినట్టు చరిత్ర పుట్లపల్లిలో చెప్తా ఉన్నది. దానికి సంబంధించినటువంటి శిలాశాసనాలు కూడా ఇక్కడ ఆలయం ముందర మనం చూసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు రెండు వందల సంవత్సరాల క్రితము ఈ ప్రాంతం రావుల మల్లారెడ్డికి సంబంధించినటువంటి వ్యవసాయ భూమి. ఈ వ్యవసాయ భూమిలో అతను నాగలు దున్నేటువంటి క్రమంలో ఆ నాగలి మునుకు యొక్క ఆ దేవుడు ఏదైతే ఉందో విగ్రహం తగలడం, తర్వాత దాని ద్వారా బయలుపడడం కూడా జరిగింది. అప్పటి నుంచి కూడా భక్తులు ఇక్కడ మొదలు గుడిసె వేసుకొని ఆ యొక్క దేవుణ్ణి కొలిచేటువంటి సాంప్రదాయం ఈ గ్రామస్తులకు కూడా ఆ భగవంతుడు వెళ్ళిన తర్వాత ఈ మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులు ఈ గ్రామ ప్రజలపై ఉన్నారన్నటువంటి ఒక దృఢ విశ్వాసం ఈ ప్రజల్లో ఉంది. అదేవిధంగా గత చరిత్ర చూసినట్టయితే ఓ మూడు నాలుగు వందల సంవత్సరాల క్రితం కూడా రాచరిక వ్యవస్థ రాజుల కాలంలో ఈ యొక్క ఆలయాలను కొలిచేవారు. ఇక్కడ నూట మూడు దేవాలయాలు ఉన్నాయటువంటి చరిత్ర కూడా ఇప్పటికే మనం తెలుసు, అందరికీ కూడా తెలిసినటువంటి సత్యం. ఇప్పుడు మల్లికార్జున స్వామి వారి ఆలయానికి సంబంధించి శిథిలావస్థకు చేరినటువంటి సందర్భంలో ఇది శైవక్షేత్రంగా, అంటే ఇప్పుడు మనం మల్లికార్జున స్వామి కొమరేలి కావచ్చు, ఐలైన్ కావచ్చు, ఇటువంటి పుణ్యక్షేత్రాలు ఎన్ని ఉన్నాయో వాటికి సంబంధించి ఎంత చరిత్ర ఉందో, అక్కడ ఉన్నటువంటి భక్తుల కోరికలు ఏ రకంగా భగవంతుడు నెరవేరుస్తా ఉన్నాడో, అంతకుమించి ఈ పుట్లపల్లి గ్రామంలో ఆ యొక్క దేవుని కటాక్షం, ఆ దేవుని కృపా శక్తి అనేటువంటిది అంత మిక్కిలి ఉన్నది. కాబట్టి ఈ యొక్క శైవక్షేత్రంగా పుట్లపల్లి రానున్నటువంటి భవిష్యత్తులో విరాజిల్లేటువంటి అవకాశం ఉంది. కాబట్టి గ్రామస్తులందరం కూడా ఏకతాటిపైకి వచ్చి ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి ముఖ్య ఉద్దేశంతో ప్రత్యేకించి సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ ఆలయ అభివృద్ధిలో ఒక కమిటీ ఉండాలి, ఉంటే బాగుంటుందని చెప్పి ఐదు వేల పదహారు రూపాయలు నిర్ణయం తీసుకొని ఒక కమిటీని కూడా ఈ రోజు ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చేటువంటి భక్తులకు కూడా ఇక్కడ కోరికలు తీరినాయి అనేటువంటి చరిత్ర కూడా ఉన్నది. కాబట్టి ఈ యొక్క ఆలయ అభివృద్ధికి ప్రభుత్వం కూడా సహకరించాలి. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి మంత్రివర్యులు కూడా ఈ ఆలయ అభివృద్ధికి సహకరించి దాన్ని ఇంకా అభివృద్ధి చేస్తే భక్తులకు ఇలవెల్పు దైవంగా కొలిచేటువంటి మల్లికార్జున స్వామి స్వయంగా వెలిసినటువంటి స్వామి వారికి కూడా ఇక్కడ భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి ఈ యొక్క గ్రామం కూడా శైవక్షేత్రంగా వెలిచేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మేమందరం కూడా ఆ నిర్ణయంతో ఇవాళ సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ ఆలయ అభివృద్ధి కూడా భవిష్యత్తులో ఒకటిగానే మేమందరం కలిసికట్టుగా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసుకుంటామని చెప్తాం.
ఏ చూడొచ్చు, అంటే కలిసికట్టుగా కూడా మా ఆలయం అభివృద్ధి చేసుకున్నాం. కొమరవెల్లి కానీ ఐలేని కానీ అంటే ఎట్లా అభివృద్ధి చెందాయో మా పుట్లపల్లిలో ఉన్నటువంటి ఆలయాన్ని కూడా మేము అదే విధంగా ఆ గ్రామస్తుల సహకారంతో కూడా మేము అభివృద్ధి చేసుకుంటామని కూడా వీళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా కెమెరామెన్ జగదీష్తో సతీష్, సుమన్ టీవీ, సిద్దిపేట.